గారి ఆదేశానుసారంగా జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో మన గ్రామానికి రావడం జరిగింది. ఈ ముల్కలాపల్లి గ్రామ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు భద్రత వారోత్సవ కార్యక్రమంలో భాగంగా మీ అందరి కూడా రోడ్డు భద్రతల గురించి తెలియజేయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పైన అనేకమైనటువంటి వాహనాలు వెళ్తుంటాయి. అదేవిధంగా మనం హైవే దగ్గర ఉంది కనుక హైవేకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ జాగ్రత్తలు పాటించాలి. రోడ్డు బాగుంది కనుక యమ స్పీడ్ గా బండ్లు వెళ్తుంటాయి. మనము ఎలాంటి జాగ్రత్తగా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి మరి ఒక చక్కని పాటతో మరి మీ ముందుకు వస్తున్నారు కనుక దయచేసి మీరందరూ కూడా వినాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అరే కాలే కడుపులతోటి మండు టెండల్లోన వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, అరే తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు పోయి తిరిగి రాని వాళ్ళు కొందరు,
తీర్థయాత్రలు కాని తిరునాళ్ళ కాని తిరిగి రాని వాళ్ళు కొందరు, ఆ తీర్థయాత్రలు కాని తిరునాళ్ళ కాని తిరిగి రాని వాళ్ళు కొందరు.
అత్తగారిచ్చిన కొత్త కారులోన అసువులు వాసేరు ఎందరో,
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఇన్సూరెన్స్ లేక లైసెన్సు లేకుండా బండ్లు నడిపేటోళ్ళు ఎందరో, అరే మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది సచ్చేటోళ్ళు ఎందరో,
మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది సంపేటోళ్ళు ఎందరో, మత్తు మందు దాగి ఎదురొచ్చే లారీని గుద్ది సంపేటోళ్ళు ఎందరో.
ఆ లైటు లేని లారీ బ్రేక్, అరే లైటు లేని లారీ బ్రేక్ లేని బస్సు నచ్చి సచ్చేటోళ్ళు ఎందరో,
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాళ్ళు చేతులు పోయి చావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు, అరే ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని చంపుకున్న వాళ్ళు కొందరు,
ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు.
అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువై అలమటించే పిల్లలెందరో,
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు తున్నారు ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు మీదని తలుచుకో. అరే వేగం కన్నా ప్రాణమే మిన్న నీ రోజన్నా తెలుసుకో.
అరే వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో.
అరే ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు మీదని తెలుసుకో. అరే వేగం కన్నా ప్రాణమే మిన్న నీ రోజైనా తెలుసుకో.
ఆ వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో. ఆ వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజైనా తెలుసుకో.
అరే పోయిన ప్రాణం తిరిగి రాదనే జీవిత సత్యం నేర్చుకో.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అయ్యో ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ రోడ్డు మీద ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ విధంగా మరి ఎంతో మంది ఈ రోడ్డు భద్రతల గురించి తెలుసుకోక, రోడ్డు జాగ్రత్తల గురించి తెలుసుకోక మద్యం మత్తులో తాగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. తను ప్రాణాలు కోల్పోతే తన వెంట ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి, భార్య బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. అందుకే మీరందరూ కూడా ఆ విధంగా ఉండాలని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి.